శ్రీమాత్రే నమః. ఈ ఒక్క ధూపంతో కుటుంబ కలహాలకు చెక్ పెట్టండి. మన హిందూ సంప్రదాయంలో మనశ్శాంతిగా ఉండడం కోసం, ధన ప్రాప్తి, కుటుంబ వృద్ధి, పిల్లల అభివృద్ధి కోసం రకరకాల పూజలు చేయడంతో ప్రాప్తిస్తాయని గట్టిగా నమ్ముతాము. అలాంటి వాటిలోని కొన్ని రకాల పదార్థాలతో ధూపం వేయడం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వల్ల కలిగే కుటుంబ కలహాలు, మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలను తొలగించుకోవచ్చు అని వేద పండితులు సూచిస్తూ ఉన్నారు. ఆ ధూపం వల్ల వచ్చే పొగ అంతా ఇంటిని ఆవరించిన నెగిటివ్ ఎనర్జీని పాలద్రోలడంలో చక్కగా పనిచేస్తుందట. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఎలాంటి సమస్యతో బాధపడుతూ ఉంటే ఆ ధూపంలోని వాడే పదార్థాలు ఏంటో, అది ఎలా వేయాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఈ ధూపం వేయడానికి ముందుగా ఇప్పుడు కాలంలో కట్టెల పొయ్యి ఉండదు. కావున ఎక్కడైనా బొగ్గు తెచ్చి వెలిగించి నిప్పులను తయారు చేసుకోవాలి. వీటికన్నా ముందుగా రెండు చిటికెడల గుగ్గిలం, రెండు చిటికెడు సాంబ్రాణి, చిటికెడు కర్పూరం పొడి, చిటికెడు చక్కెర, చిటికెడు లవంగాల పొడి తీసుకోవాలి. ఈ ఐదు వస్తువులను కలిపి మెత్తని మిశ్రమంలా తయారు చేసుకుని నువ్వుల నూనెతో గుండ్రని లడ్డూలా చుట్టాలి. ఇప్పుడు ముందుగా వెలిగించుకున్న నిప్పులను తీసుకుని ఈశాన్యం వైపు పెట్టి వాటిపై ఈ లడ్డూలను వేసి దేవుడికి సమర్పించాలి. ఆ తర్వాత ఇంట్లో అంతా చుట్టూ తిరుగుతూ ఇల్లంతా పొగ వ్యాపించేలా ధూపం ఉండలను వేస్తూ ఉండాలి. ఇలా వారానికి రెండుసార్లు అంటే మంగళవారం, శుక్రవారం ఈ పని చేయడం వల్ల ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి కుటుంబ సభ్యుల మధ్య పాజిటివిటీ పెరిగి కలహాలు తగ్గుతాయి. అంతేకాక ఇందులో వాడిన నువ్వుల నూనె వల్ల శని వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, ఇంకా ఎవరైనా ఉద్యోగ ప్రాప్తి కోసం ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే ఇందులో బిర్యానీ ఆకుపై మీ కోరికను రాసి ధూపం వేయడం వల్ల కూడా మీరు అనుకున్న కోరికలు తొందరలోనే నెరవేరుతాయి. కావున మీరు కూడా ఈ సమస్యలతో బాధపడుతూ ఉంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ధూపం వేయడం అలవాటు చేసుకోండి. అంతేకాకుండా కుటుంబ సమస్యలకు కారణాలు వెతికి పరిష్కరించుకోవడం చాలా ముఖ్యం.